బీహార్లో ఈరోజు మొదటి దశ పోలింగ్ ముగిసింది. త్వరలో రాబోయే పలు రాష్ట్రాల ఎన్నికలకు బీహార్ ఎన్నికల ఫలితాలు ఒక సంకేతంగా మారనున్నాయి. ఆ రాష్ట్రంలో మొత్తం 243 స్థానాలకు రెండు దశల్లో పోలింగ్ జరుగుతోంది. ఓట్ల లెక్కింపు నవంబర్ 14న జరగనుంది. బీజేపీకి అనుకూలంగా వ్యవహరించేందుకు నిజమైన ఓటర్లను తొలగించేలా ఎన్నికల రోల్స్ని వివాదాస్పదంగా సవరించారని ప్రతిపక్షాలు ఆరోపణలు గుప్పిస్తున్నాయి. అయితే వాటిని బీజేపీతో పాటు ఎన్నికల సంఘం ఖండిస్తూ వస్తోంది. గురువారం పోలింగ్ జరిగిన 18 జిల్లాల్లోని పోలింగ్ కేంద్రాల వద్ద రోజంతా ప్రజలు పెద్ద క్యూలో కనిపించారు. రెండో దశ పోలింగ్ నవంబర్ 11న జరగనుంది. అలీపూర్ జిల్లాలో 74 ఏళ్ల వృద్ధురాలిని కుటుంబ సభ్యులు మంచం మీద పోలింగ్ కేంద్రానికి తీసుకొచ్చారు. విలేకరులు ఆమెను ఏమైనా మాట్లాడమంటే ఆమె మాట్లాడలేకపోయింది. ఆమె అనారోగ్యంతో ఉన్నప్పటికీ తన ఓటు లెక్కలోకి రావాలని కోరుకుంటున్నారని ఆమె బంధువులు చెప్పారు. కొన్ని పోలింగ్ స్టేషన్లను బెలూన్లతో అలంకరించారు. అలానే ఓటర్లు విశ్రాంతి తీసుకోవడానికి బయట తాత్కాలిక టెంట్లు ఏర్పాటు చేశారు. సాయంత్రం 5 గంటలకు 60.3%గా పోలింగ్ నమోదైంది. బీహార్ అత్యంత పేద, అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రాల్లో ఒకటి. ఇక్కడ లక్షలాది మంది ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలకు వలస వెళుతుంటారు. బీజేపీ ఇప్పటి వరకు ఒంటరిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేని కొన్ని రాష్ట్రాల్లో బీహార్ కూడా ఒకటి. ప్రస్తుత ప్రభుత్వం బీజేపీ, జేడీయూ పొత్తుతో ఉంది. ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీ, ప్రాంతీయ రాష్ట్రీయ జనతాదళ్, ఇతర చిన్న పార్టీలు పొత్తు పెట్టుకుని కూటమిగా ఏర్పడ్డాయి. గతంలో బీజేపీ, కాంగ్రెస్ పనిచేసిన మాజీ రాజకీయ సలహాదారు ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలోని కొత్త రాజకీయ పార్టీ ప్రవేశంతో ఈ ఎన్నికలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. దాదాపు 4 దశాబ్దాలుగా బీహార్ రాజకీయాలను తీర్చిదిద్దిన ఇద్దరు నాయకులు నితీష్ కుమార్, లాలూ ప్రసాద్ యాదవ్ పోటీ పడే చివరి ఎన్నికలు ఇవే అయ్యే అవకాశం ఉంది. ఆర్జేడీ అధినేత లాలూ యాదవ్ 1990-97 వరకు ముఖ్యమంత్రిగా పనిచేశారు. కానీ అధికారంలో ఉన్నంతకాలం అవినీతి ఆరోపణలే వినిపించాయి. ప్రస్తుతం బెయిల్పై బయట ఉన్నారు. లాలూ కుమారుడు తేజస్వి ప్రతిపక్ష కూటమికి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రచారం చేసుకుంటున్నారు. ఓటర్ల జాబితా నుంచి సెప్టెంబర్లో 4.7 మిలియన్ల పేర్లను తొలగించి 74.2 మిలియన్ల ఓటర్ల జాబితాను భారత ఎన్నికల సంఘం విడుదల చేసింది. దాంతో ప్రతిపక్షాలు తీవ్రంగా విమర్శించాయి. ముఖ్యంగా ముస్లింలతో సహా పలువురు ఓటర్లను తొలగించడం ద్వారా మోదీ పార్టీకి సహాయం చేయడానికి ప్రయత్నించారని ఆరోపించాయి. ఈ ఎన్నికల్లో మహిళా ఓటర్లు కీలక పాత్ర పోషిస్తారని విశ్లేషకులు భావిస్తున్నారు. దాదాపు సగం మంది ఓటర్లు మహిళలే. రాజకీయ విశ్లేషకుడు సంతోష్ సింగ్ ప్రకారం బీహార్లో మహిళలు సమస్యల ఆధారంగా ఓటు వేసే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకే రాజకీయ పార్టీలు వివిధ సంక్షేమ పథకాలతో వారిని ఆకర్షించడానికి ప్రయత్నిస్తున్నాయి. రెండు కూటములు మహిళా ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి ఆర్థిక సహాయాన్ని అందించాయి. ఈరోజు ఎక్కడ చూసినా బూతుల వద్ద మహిళలే కనిపించారు.